నేను లలిత భరద్వాజ దత్తపీఠం పీఠాధిపతి రామాయణం మహేష్ స్వామి. ఈ రోజున సాయిరామ్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో విద్యార్థుల్ని మంగళాశాసనాలు చేస్తూ నమో వ్రాతపతయే నమో గణపతయే నమప్రమథపతయే నమస్తేస్తు లంబోదరాయైకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే. వరదమూర్తి సిద్ధి బుద్ధి, బుద్ధి అంటే ఆలోచన శక్తి, సిద్ధి అంటే శారీరకంగా బలం. ఈ రెండు కలిస్తే ఉండేది నిర్విఘ్నంగా అనుకున్నదంతా కూడా జరిగి సిద్ధి లభించడం, అంటే ఆ కోరిక నెరవేరడం, అభివృద్ధి పదంలో నడవడం. ముఖ్యంగా మహాగణపతి వ్రాత గణపతి, దేవతలలో వ్రాసే జ్ఞానము ఆ శక్తి కలిగిన ఏకైక దైవతము గణపతి మాత్రమే. ఆ తరువాత సరస్వతి. అందువల్ల అటువంటి వ్రాత గణపతి మన ఈ సాయిరామ్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో చదివే ప్రతి విద్యార్థిని విద్యార్థుల్ని అనుగ్రహించి కటాక్షించి మంచి మార్కులతో ఉన్నత శ్రేణిలో ఉత్తీర్ణత కావడానికి ఇది ఒక వేదికగా చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం నేను పాల్గొంటూ ఉంటాను. ఈ విశిష్టతని ఒక రెండు ముక్కల్లో చెప్తాను, దీని వెనుకున్న సైన్స్ చెప్తాను. ఇది వైజ్ఞానికంగా వేదాస్ నథింగ్ బట్ సైన్స్. అలాంటి ప్రకృతి విజ్ఞానాన్ని మనకు అందించినటువంటి మహర్షులు వాళ్ళు కుల మత వర్గ వర్ణ రహితంగా ప్రాంతరహితంగా ఈ వినాయక చవితిని చేయడం జరుగుతూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా అనేకానేక దేశాలలో గణపతి ఆరాధన ఉంది. ఈ గణపతి వెనక ఒక ప్రత్యేకమైన విషయం ఉంది. గణపతి అనే సంస్కృత పదానికి అర్థం గణములంటే క్యాలిక్యులేషన్స్, లెక్క, కాలము అని. మనకి ఆడిటర్ ఉంటాడు. ఒక సంస్థ ఉంటే ఆ సంస్థకి లెక్కలు చూసి ఆయన ఒక ఆయన ఉంటాడు, ఆడిటర్ అని పిలుస్తాం మనం. ఆర్థిక నిపుణుడు ఉంటాడు. దేవతలకి ఈ కాలానికి ఆర్థిక నిపుణుడు ఎవరయ్యా అంటే గణములకు అధిపతి గణపతి. ఆయన లెక్కలు చూస్తాడు. ఈయనకి అసిస్టెంట్ ఒకడు ఉన్నాడు, గుమాస్తా. ఆయన ఎక్కడ ఉంటాడో తెలుసా ఎవరికైనా? నరకం దగ్గర చిత్రగుప్తుడు అని ఒకడు ఉంటాడు, వాడు కూడా రాస్తుంటాడు, ఆయన శిష్యుడు. జీవుల యొక్క పాపపుణ్య కర్మలన్నింటినీ లెక్కగట్టి మళ్ళీ ఎప్పుడు వీడికి ఈ యోగ్యత యోగం కలగాలి, వీడికి స్వర్గం కావాలా, నరకం కావాలా, ఆనందం కావాలా, కష్టం కావాలా అన్ని నిర్ణయాలు జరుగుతాయి. కాబట్టి అటువంటి వాటిని మన లెక్కల్ని సరిచూసి మనకు మంచి ఆయుష్ను, ఆరోగ్యాన్ని, అఖండ విద్యని అనుగ్రహించాలంటే ఆడిటర్ గారు రెఫర్ చేయాలి.
గవర్నమెంట్కి రెఫర్ చేయాలి. అంటే ప్రకృతి మాతకి గౌరీదేవి ఆమె కుమారుడు ఆయన ఆ ప్రకృతి మాతకి తెలియజేస్తాడు. అందువల్ల ఆ తల్లి మనకి మనకుండేటువంటి యోగ్యతలను అనుసరించి మనకు అభివృద్ధికి సంబంధించినటువంటి అనుగ్రహం వరం అంటారు. అందువల్ల ఆయన్ని వరసిద్ధి వినాయకుడు అని పేరు. ఆయన వరసిద్ధి వినాయకుడు ఆ వరాలను అనుగ్రహిస్తాడు. కాబట్టి చక్కగా చదువు రావాలన్నా, జ్ఞానం పనిచేయాలన్నా, బుద్ధి వికసించాలన్నా ఆ మహానుభావుడు అనుగ్రహం కావాలి. ఆ శక్తికి గణపతి అని పేరు. కాబట్టి వరసిద్ధి గణపతి చేయడంలో ఆంతర్యం ఇది ప్రధానమైంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన సాయిరామ్ స్కూల్లో ముందస్తు వినాయక చవితి వేడుకలు అనేవి జరుపుకుంటున్నాము. ఈ వేడుకల సందర్భంలో మనం మట్టి విగ్రహాలు అనేది పంపిణీ జరుగుతుంది. ప్రతి సంవత్సరం అనేది మనం 2000 విగ్రహాలు అనేది పంపిణీ జరుగుతాము. మన పిల్లలతో పాటు చుట్టుపక్కల మన ఏరియాలో ఉండే వాళ్ళందరూ కూడాను ఈ మట్టి విగ్రహాలతో పూజ చేస్తే విశిష్టంగా ఉంటుంది. దీనివల్ల ఎలాంటి కలుషితం లేని వాటర్ కానీ కాలుష్యం కానీ ఎలాంటి ఏమీ లేకుండా ఉంటుందనే ఒక ముఖ్య ఉద్దేశంతో మా కరెస్పాండెంట్ సార్ అయిన బాబు సార్ గారు ఇలాంటి మంచి ప్రోగ్రామ్స్ అనేది జరుపుతారు. ఇది పిల్లల ద్వారా మనం ఇలాంటి చేయించినప్పుడు, పనులు చేయించినప్పుడు పిల్లల్లో ఒక అవేర్నెస్ అనేది కలుగుతుంది. గురూజీ గారు వచ్చి ఇక్కడ జరిగే ప్రోగ్రాం వినాయక చవితి విశేషాలు, విశిష్టత, ఎందుకు ఇది జరుపుకుంటున్నాము, ఈ వ్రత విధానం ఏమిటి, ఇవన్నీ చెప్పినప్పుడు పిల్లలు ఎంతో ఇంట్రెస్టెడ్గా ఇది చిన్న ఏజ్ నుంచి పిల్లలు ఇవన్నీ ఆచరిస్తున్నారు కాబట్టి వాళ్ళు బ్రైట్ ఫ్యూచర్ అనేది ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో ఇవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. మెయిన్గా ఏంటంటే మట్టి విగ్రహాలతోటే మనం పూజ చేయటం అనేది 21 ఔషధ గుణాలు కలిగిన ఆకులతోటే మనం పూజ చేస్తాము.